హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sunitharam. నేను సునీత. సో ఈరోజు పొద్దున్నే నా చెయ్యి కాలిపోయిందండి. అంటే పిల్లలకి కుకింగ్ చేస్తున్నప్పుడు చెయ్యి ఆయిల్ అనేది పైన ఇట్లా పడిపోయిందనమాట. సడన్గా నేను ఏదో ఆలోచించుకుంటూ వంట చేస్తున్నాను. <laughs> ఈ మధ్య నా మైండ్ ఎటో ఉంటుందన్నమాట. మైండ్ ఒక్క దగ్గర లేదు నాకు. సో ఎటో ఎటో ఆలోచించుకుంటూ ఇట్లా పడేసినాను. ఆలుని తీసుకుని ఇట్లా పడేసరికి మొత్తం చెయ్యి మొత్తం ఇట్లా చిల్లిందనమాట. ఇంకా పొద్దున్నే నా ముఖం నేనే చూసుకున్నానా అనిపించింది నాకు. అంత కోపం కూడా వచ్చిందనమాట. ఏడ్చాను చాలాసేపు. మా ఐషు వచ్చి అప్పుడు నెయ్యి తీసుకొచ్చి రాస్తే అప్పుడు కొంచెం ఒక 5-10 నిమిషాలు ఆగి మళ్ళీ వంట చేశానమాట. సో రేపు సాటర్డే కదా, ఇంకా 3 డేస్ నుంచి రెగ్యులర్ దీపం పెట్టుకుంటున్నాను. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది, ఇంకా 2-3 డేస్ పెట్టలేదు. మళ్ళీ థర్స్డే నుంచి <clears throat> continue దీపం పెట్టడం అయ్యిందనమాట. సాటర్డే అయితే ఇంకా ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, జ్వరం ఉన్నా లేచి పెడతా అండి. అంత సాటర్డే అంత నమ్మకం నాకు. అంటే వెంకటేశ్వర స్వామి భక్తురాలిని నేను, నాకు బాగా ఇష్టం వెంకటేశ్వర స్వామి. అట్లాగే బాబాను కూడా నమ్ముతా. ఇంకా సాటర్డే అయితే ఇంకా చాలా అండి. మా కులదేవత వచ్చి తులజా భవాని అనమాట. సో నాకు లోపల బాడీలో కంప్లీట్ నీరసం ఉందనమాట. మీకు నా వాయిస్ వింటుంటేనే అర్థమవుతుంది, ఇంతకంటే మించి బయటికి రావట్లేదు గొంతు. చాలా లో ఉంది, డల్ ఉంది. <clears throat> ఏమైందో అర్థమవుతలేదనమాట. గొంతు అయితే అస్సలు రావట్లేదండి. చాలా అంటే చాలా లోపలంతా ఇట్లా నీరసం ఉండిందనమాట. మాట్లాడే ఓపిక లేదు, నిల్చునే ఓపిక లేదు. మొత్తం కళ్ళు తిరిగినట్టు అవ్వడం, 2 డేస్ నుంచి కంప్లీట్ కళ్ళు తిరగడము, మొత్తం నీరసంగా ఉండడం ఉంటుంది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దామన్నా నాకు వాయిస్ రావట్లేదు అనమాట. ఫస్ట్ టైం నా గొంతు ఇంత డల్ అయిపోవడం అనేది. సో ఈరోజు ఫస్ట్ అయితే పూజ చేద్దాం. పిల్లల్ని అయితే పంపించానండి. ఆలూ రైస్ అట్లాగే టిఫిన్ వచ్చి నూడిల్స్ చేశాను. మా వారికి వస్తే ఉప్మా చేసుకున్నాను అనమాట, గోధుమ రవ్వ. సో నేనైతే తిన్నాను, ఒక్క పూట తింటాను శనివారం కాబట్టి. సో నాకు ఏ టిఫిన్ అవసరం లేదు, సో వాళ్ళ వరకే. ఇంకా ఇంట్లో అయితే దీపం పెట్టేసి, మొన్న శనివారం కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయానండి. పెద్ద బ్లండర్ మిస్టేక్ చేశాను అనమాట. ఒక స్పేర్లో ఒక కొబ్బరికాయ ఉండే నా దగ్గర. నేను ఆ రోజు వేరే పని మీద వెళ్ళాలి కాబట్టి పొద్దున్నే నేను ముందు రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం కదా, ఆ సామాన్లన్నీ అట్లనే ఉన్నాయి. పీఠం అది ఇది మొత్తం కదిలించి అదంతా క్లీన్ చేసుకునేసరికి కొబ్బరికాయ కొడదామని మర్చిపోయి అట్లానే వెళ్ళిపోయినా అండి. నాకు దానివల్లనే కావచ్చు, నాకు అస్సలు బాగా జరగలేదు. అస్సలు అంటే అస్సలు బాగా జరగలేదు. నా మనసంతా ఎట్లనో ఉంది. నేను మిస్టేక్ చేశానా, ఎట్లా మర్చిపోయినా అనేది అది కూడా నాకు అప్పుడు తెలియదు. నేను కొట్టేసి వెళ్ళా అనుకుంటున్నా. 2 డేస్ తర్వాత వచ్చి చూస్తే ఇంట్లో కొబ్బరికాయ ఉంది. మొన్న సంకటహార చతుర్థి రోజు నేను కొబ్బరికాయ తెప్పిద్దామని చూస్తే ఇంట్లో కొబ్బరికాయ ఉంది. కొబ్బరికాయ ఎక్కడ దబ్బా, నేను శనివారం కొట్టలేదని అప్పుడు కొట్టింది నాకు, అయ్యో ఎంత మిస్టేక్ చేశానే అనేసి. సో తెచ్చిన కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయా అండి. సో ఈరోజు అందుకే స్పెషల్గా మరి కొబ్బరికాయ తెప్పించుకొని కొట్టా అనమాట. నేను వెంకటేశ్వర స్వామి చాలా నమ్ముతానండి, చాలా నమ్ముతాను, ఏదైనా చెప్పుకుంటా అనమాట.
అట్లా ఆ రోజు కొబ్బరికాయ కొట్టకుండా మర్చిపోయి వెళ్ళడం అనేది మిస్టేక్ చేశాను నేను. దానివల్ల చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది కాబట్టి నాకు అది గుర్తుండిపోయిందనమాట. ఓకే, నెక్స్ట్ టైం నుంచి నువ్వు ఏది మర్చిపోకు అనేసి. ఒకసారి కూడా తిరుపతి వెళ్తే ఏదో చిన్న మిస్టేక్ ఏదో జరగవచ్చు. నేను వెళ్తుంటేనే తిరుపతి మెట్లు ఎక్కడానికి వెళ్తుంటే నేను ఫస్ట్ ఫస్ట్ అండి ఎక్కనే లేదు, ఇంకా ఎంట్రీలోనే పడ్డా అనమాట. పడి ఘోరంగా దెబ్బ తగిలింది నా కాలికి. సో అట్లా నాకు ఏదన్నా చిన్నది ఉన్నప్పుడే వెంటనే తెలుస్తుంది. సో ఈసారి కూడా నేను కొబ్బరికాయ కొట్టకుండా మర్చిపోయాను. తెచ్చింది ఎవ్రీ సాటర్డే అయితే కొట్టను, శ్రావణ మాసంలో ఒక శనివారం కొడదాం అనుకున్నాను, తెచ్చింది మర్చిపోయా అనమాట. సో ఈరోజు కొబ్బరికాయ కొట్టి నేను ఎవ్రీ సాటర్డే దేవుని దగ్గర ఒక 11 రూపాయలు కాయిన్స్ లేదా ఏదైనా 11 రూపాయలు పెడతా అనమాట, 11 రూపీస్. ఒక హుండీ పెట్టుకున్నాను, మీకు అంతకుముందు వీడియోలో చూపించాను. ఆ హుండీలో పెడుతుంటాను ఎవ్రీ సాటర్డే పెట్టింది. సో ఇదండి ఈరోజు నేను చేసుకున్న ఘనకార్యం. పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను మంచిగా. నాకు ఎంత నీరసం ఉన్నా ఎంత బాగాలేకపోయినా పూజ వరకు అయితే చేస్తాను నేను. నా ఫేస్ చూస్తేనే మీకు తెలుస్తుంది మొత్తం ఇట్లా పీక్కపోయి ఉంది, నిద్ర లేదు, లోపల నుంచి ఎనర్జీ, లోపల నుంచి గొంతు కూడా రావట్లేదు, అంటే అంత ఇదైపోయింది నా బాడీ అంతా. సో చూడండి ఘోరంగా కాలిందండి. ఇంక నయ్యం నేను అప్పటికప్పుడే నెయ్యి హనీ రాసుకోవడం వల్ల బొగ్గలు రాలేదు, జస్ట్ అది ఆగిపోయింది అక్కడికే. చెయ్యంతా ఒకటే మంట అండి, ఏంటంటే కొంచెం కాలిన ఘోరంగా మంట అనిపిస్తుంటుంది. ఇంకా వంట పూజ అదంతా అయిపోయిన తర్వాత నేను ఈరోజు వంటకి కాకరకాయ కారం చేసుకున్నాను. కాకరకాయ కారం ఎట్లా చేస్తానంటే కొంచెం డ్రైగానే పెడతానండి. కొందరు కొంచెం థిక్గా ఉంచుతారు, బట్ నన్ను పొడి పొడి ఉండాలి నాకు. ఏంటంటే మా పిల్లలు ఇట్లానే తింటారు ఇష్టంగా. సో మా పెద్ద బాబు కోసమే స్పెషల్గా చేస్తాను అనమాట కాకరకాయ కారం. సో ఫుల్ వీడియో నేను షార్ట్లో రిలీజ్ చేస్తానండి ఈరోజు లేదా రేపు, నాకు ఓపిక లేదు కాబట్టి రేపు చేస్తాను మోస్ట్లీ. ఇంకా లంచ్కి వచ్చి బీరకాయ కర్రీ చేసుకుంటున్నాను అనమాట. తీసుకొచ్చి చాలా రోజులైంది. నేను కొంచెం సరిగా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఒకటే పూట తింటానండి, నేను చాలా వరకు తక్కువ తింటాను అనమాట ఫుడ్ అనేది. దానివల్ల ఉన్న కర్రీలన్నీ అట్లనే మిగిలిపోతున్నాయి. పిల్లలు తినరు కూరగాయలు, నేను తినను, మా వారు కూడా తక్కువనే లిమిటెడ్గానే తింటున్నాను, అంతకుముందు తిన్నట్టు లేదనమాట. దానివల్ల కూరగాయలు చేసిన కర్రీస్ అన్నీ అట్లనే మిగులుతున్నాయి. ఇంకా నైట్ నిన్నంతా పడేసి మొత్తం క్లీన్ చేసేసానండి, అవంతా అయిపోగొట్టేసాను అనమాట, ఏది ఉంచుకోలేదు ఇంట్లో. ఇంకా ఇంకొకటి ఎట్లా ఉంటుందంటే నా మైండ్ సెట్ అనేది, నేను చాలా అంటే చాలా సెన్సిటివ్ అండి, చాలా చాలా సున్నితం అనమాట. అంటే ఎవరైనా చిన్న మాట అన్నా నాకు హర్ట్ అయిపోతాను నేను, ఏడ్చేస్తానమాట. వెంటనే ఇట్లా నుంచి నాకు కారిపోతూ ఉంటాయి, గంగాజలం ఎట్లా కారుతాయి అట్లా ఉంటుంది నా సిచ్యువేషన్. మళ్ళీ అది వెంటనే అండి, దాన్ని మళ్ళీ లోపల పెట్టుకుని క్యారీ చెయ్యను నేను, అది వెంటనే అయిపోద్ది నాకు. అట్లా నాకు చిన్న మాట ఎవరైనా అన్నా నేను చాలా సెన్సిటివ్ అండి, చాలా తొందరగా ఏడ్చేస్తాను అనమాట. తొందరగా ఏడ్చేస్తా, అదేదో మనసులో పెట్టుకుని గ్రడ్జ్ అట్లా పెట్టుకొని నేను ఏడ్చేస్తాను అనమాట బాగా. చిన్న మాటనే బాగా ఏడ్చేస్తూ ఉంటాను నేను. సో అంత సెన్సిటివ్ మైండ్. సో ఎవరన్నా ఏదన్నా అంటే అది అట్లా ఉండిపోతుంది నాకు మైండ్లో అనేది. సో అట్లా కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ వల్ల నేను ఈ 2 డేస్ నుంచి కొంచెం అస్సలు బాగాలేక ఈ చేతులు కాల్చుకోవడము, చేతిలోంచి గిన్నెలు పడిపోవడం, సరిగ్గా ఫుడ్ తినకుండా ఇట్లా జరిగిపోతుంది. ఏవేవో జరిగిపోతున్నాయి నా దాంట్లో, నా మైండ్ సెట్ బాగాలేక. సో ఫుడ్ కూడా సరిగ్గా తినలేదండి నేను 2-3 రోజులు చెప్పాలంటే. సో ఈరోజు అందుకే బీరకాయ కర్రీ. నాకు పచ్చి పులుసు అంటే పిచ్చి పిచ్చి ఇష్టం అండి. నాన్ వెజ్ అయినా పక్కన పెడతాను నేను, బట్ పచ్చి పులుసు అనేది చాలా ఇష్టంగా తింటాను అనమాట. సో బీరకాయ పచ్చి పులుసు, కానీ నేను పచ్చి పులుసే వేసుకొని తిన్నా మొత్తము. అట్లాగే నాకు మొన్నది కొంచెం పిండి ఉండే, భక్షాల పిండి. అంటే మన అమ్మవారికి పూర్ణం బూరెలు చేశాను కదా, అదే పిండి మిగిలిపోయి బాగా మొత్తం లూజ్ లూజ్ అయిపోయింది. సో దాన్ని ఒక 4 భక్షాలు వేసి మా ఫ్రెండ్కి పంపిద్దాం అనుకున్నాను. బట్ అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి అండి అవి. అది రానే లేదనమాట, ఆమెకు పంపించేంత లేదు పాపం. పంపించేదేదో కొంచెం మంచిగా పంపిస్తే బాగుంటుంది ఇట్లాంటిది ఎందుకని అది చేసి అట్లానే పెట్టేసాను అనమాట, పంపలేదు. పిల్లలు పొద్దున్నే అడిగారు మమ్మీ చేసి స్వీట్ చపాతీ అని. సో అంత పొద్దున్నే వస్తుందో లేదో బెట్ అది బాగాలేదని చేయలేదనమాట. సో నిజంగానే బాగా రాలే వాటితో, అందుకే అవి 4 చేశానండి, మీకు తర్వాత చూపిస్తాను. అట్లాగే షార్ట్లో రిలీజ్ చేస్తాను, మీరు చూడండి ఏమేమి చేశాను అనేది. ఇంకా బీరకాయ కర్రీ కూడా కొంచెం కారం ధనియా పౌడర్ వేసేసి సింపుల్గా చేస్తానండి. నేను ఏ వంటలైనా ఏదేదో వేయను, ఈజీగా 2-3 ప్రాసెస్ 2-3 వేసి టకటక చేసేస్తూ ఉంటాను అనమాట. సో ఇదే అనమాట నేను చేసిన భక్షాలు. అస్సలు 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 బాగాలేవు, బట్ టేస్ట్ కొంచెం ఓకే ఉన్నాయి. ఆ పిల్లకి పంపిద్దామంటే ఇది తింటుందో లేదో అని పంపలేదనమాట. సో ఇదండి ఈరోజు నా వంటలు, నా డే మొత్తం ఇలా గడిచిందనమాట. సో ఇది పొద్దు పొద్దున్నే చేయి కాలిపోయి బాగా అప్సెట్ అయి ఉన్నాను. సో వీడియో నచ్చితే ఒక like, share and subscribe, support. Thank you.